మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ, అతిథిదేవోభవ అని పెద్దలు చెప్పిన మాటలు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి, సీనియర్ సివిల్ న్యాయమూర్తి పద్మావతి అన్నారు. మాతృమూర్తుల తర్వాత గొప్ప స్థానంలో గురుతర బాధ్యతలను ఉపాధ్యాయులకు కల్పించాలని చెప్పారు. ఉపాధ్యాయులు చెప్పిన మాటలు, విద్యాబుద్ధులు మంచిగా నేర్చుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని వారు సూచించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మారుతి నగర్లో గల గల స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రికన్స్ట్రక్షన్ దివ్యాంగుల పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి, సీనియర్ సివిల్ న్యాయమూర్తి పద్మావతి మరియు జిల్లా సంక్షేమ అధికారిని రసూల్బి ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివ్యాంగులను డిఫరెంట్ ఎబిలిటీ పర్సన్స్ అని పిలవాలని జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి, సీనియర్ సివిల్ జడ్జి పద్మావతి సూచించారు. డిఫరెంట్లీ ఎబుల్డ్ పర్సన్స్ అన్ని రంగాలలో దూసుకెళ్తున్నారని, వికలాంగులు సకలాంగులు అనే భేదం లేకుండా సకలాంగుల కంటే పలు క్రీడలలో వికలాంగులే ఉన్నత స్థాయి సాధించారని తెలిపారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, అతిథిదేవోభవ, ఆచార్యదేవోభవ అని పెద్దలు చెప్పడం అందరికీ తెలిసిందే. అంతటి గొప్ప స్థానంలో ఉపాధ్యాయులు ఉన్నారు. ఉపాధ్యాయులు సూచించిన మార్గంలో నడుచుకుని మంచి విద్యాబుద్ధులు నేర్చుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల వేషధారణలో ముస్తాబు కావడం, ఉపాధ్యాయులుగా నడుచుకోవడం పట్ల జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి, న్యాయ సేవాధికారి సంస్థ సీనియర్ సివిల్ న్యాయమూర్తి సంతోషం వ్యక్తం చేశారు. అలాగే వారి చిన్ననాటి జ్ఞాపకాలను పిల్లలతో పంచుకున్నారు. పిల్లల ఉన్నతికి కృషి చేస్తున్న స్నేహ సొసైటీ ఉపాధ్యాయ బృందాన్ని ప్రతి ఒక్కరిని వారు అభినందించారు. అన్ని విధాలుగా తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తామని వారు తెలిపారు. అనంతరం జిల్లా సంక్షేమ అధికారిని రసూల్బి మాట్లాడుతూ స్నేహ సొసైటీలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులుగా ఎంతో అందంగా ముస్తాబై కన్నుల ముచ్చటగా ఉందని వారు తెలిపారు. అలాగే పిల్లలను చూసి తామ చదువుకునే వయసులో వారి ఉపాధ్యాయులు వారి చిన్ననాటి జ్ఞాపకాలను పిల్లలతో, సిబ్బందితో పంచుకున్నారు. ఇలాగే ఉపాధ్యాయ బృందం చెప్పినట్టు నడుచుకుని మంచిగా చదువుకోవాలని విద్యార్థులకు సూచించారు. అన్ని విధాలుగా విద్య నేర్పుతూ చేయూతనందిస్తున్న స్నేహ సొసైటీ కార్యదర్శి సిద్దయ్య, ఉపాధ్యాయ బృందం సేవలు మరువలేనివని కొనియాడారు. ఈ సందర్భంగా జాదు రంగనాథ్ చేసిన మ్యాజికల్ టిప్స్ అందరికి వినోదాన్ని పంచాయి. అనంతరం విద్యార్థినీ విద్యార్థులు ఉపాధ్యాయ వేషధారణలో వారిలో ఉన్న ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఉపాధ్యాయులు సూచించిన మార్గంలో నడుచుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని తమ వంతు బాధ్యత సహకారం అందిస్తామని తెలిపారు.
విద్యార్థులు నాన్న గొప్పతనాన్ని, అమ్మ గొప్పతనాన్ని పాడిన పాటలు పట్ల సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం స్నేహ సొసైటీలో పనిచేస్తున్న దివ్యాంగుల విద్యాభివృద్ధికి తోడ్పడుతున్న T Rajeshwari, M Nancy Manjula, N Lakshmi, C H Ramesh, V Gangadhar తదితర ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి రసూల్బీ, జిల్లా సహకార కేంద్ర బ్యాంకు సీఈఓ నాగభూషణం, స్నేహ సొసైటీ కార్యదర్శి S Siddaiah, principal Jyothi, local project committee chairman Baba Goud, vice chairman Jeevan Rao, మానసిక వికలాంగుల పాఠశాల, అంధుల ప్రత్యేక పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
అప్పట్లో మేము టెన్త్ క్లాస్లో సైన్స్ క్లాస్ తీసుకున్నప్పుడు ఎలాగైతే ఇబ్బంది పడుకుంటూ నించొని క్లాస్ చెప్పామో, మా తోటి విద్యార్థులు మరికొందరు క్లాస్మేట్స్ మమ్మల్ని కొంచెం ఇరికించడానికి ఒకటి రెండు క్వశ్చన్స్ వేయడం, అట్లా వేసినప్పుడు మేము ప్రిపేర్ అయ్యొచ్చాం బట్టి కొట్టి, ఇది ఇది చెప్పాలి, ఈ సైన్స్ న్యూటన్స్ థర్డ్ లా, న్యూటన్స్ సిద్ధాంతము నా టాపిక్ ఉంది ఆ రోజు. కావాలని ఒక్కొక్కరు రెండో ఒకడు రెండోది అడుగుతాడు, ఒకటి మూడోలా అడుగుతాడు. ఎంత ఇబ్బందిగా ఉందంటే ఎందుకు ఇట్లా అడుగుతున్నారు ఈ పిల్లలు అని అనిపించి తర్వాత ఒక వారం తర్వాత తెలిసిందనమాట, అయ్యో మనం కూడా ఇట్లనే ఇబ్బంది పెడుతున్నాం కదా మన టీచర్స్ని, వాళ్ళు పాపం ఎంత కష్టపడి జీవితాంతం మనం ఒక్క పూట ఒక్క రోజు క్లాస్గా టీచర్గా యాక్ట్ చేయడానికి ఎంత ఇబ్బంది అయింది, వాళ్ళు ఇంకా ఎంత కష్టపడి ఉండొచ్చు అని అనుకున్నాం చాలాసార్లు. నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత లక్కీగా నేను ఏ ఏరియాలో అయితే నా స్కూల్ ఉందో గవర్నమెంట్ హై స్కూల్లో చదివాను నేను, విజయనగర్ కాలనీ. ఆ తర్వాత మా ప్రిన్సిపల్ గారు గోల్కొండ హై స్కూల్కి వచ్చారు. నేను గోల్కొండలో సిడిపోగా ఉన్నాను. సార్ నన్ను కలిసి ఎంత సంతోషించారంటే నేను ఒక స్టూడెంట్ అని మర్చిపోయాను. చాలా దగ్గరకు వచ్చి, అసలు మా అంటే మాదంతా మైనార్టీ ఏరియా, అక్కడ గలేమిల్లా అంటారు, అంతమందిలో అందరిలో వచ్చి సార్ని నేను వెళ్ళి కలవగానే చాలా సంతోషించారు. అమ్మ ఇవాళ రేపు చాలా తక్కువ మంది పిల్లలు టీచర్స్ని చూసి వచ్చి దగ్గరకు వచ్చి ఇట్లా కలిసి ఆలింగనం చేసుకొని మాస్టర్ గారికి దండం పెట్టేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. చూసుకుంటూ వెళ్ళిపోతారు కానీ కనీసం విష్ కూడా చేయరు. ఇవాళ రేపు చాలా సంతోషం, మీలో ఇటువంటి సంస్కారం నింపిన మీ తల్లిదండ్రులకి అని చెప్పి చెప్పారు సార్. నేను సార్, తల్లిదండ్రులు తర్వాత ఫస్ట్ గురువు మీరే సార్. మీరు మీకు అందరికీ మరోమారు మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రిన్సిపల్ గారికి మరియు మీ సొసైటీ తరఫున మీకు అందరికీ, ఓపికగా ఉన్న మీ పిల్లలందరికీ, ప్రతి ఒక్కరు కూడా మీ టాలెంట్ను గుర్తించండి, అదే మీ టార్గెట్. మీ టాలెంట్ మీరు గుర్తు చేసుకొని మీరు ముందుకు సాగండి. సో ఈ యొక్క గురువు గురు గురు దినోత్సవం సందర్భంగా మీరందరూ కూడా గురువులుగా యాక్ట్ చేసినందుకు పిల్లలు ప్రతి ఒక్కరూ చాలా చక్కగా కళకళలాడుతున్నారు. ఎంత కోట్లు వేసుకున్నా మా చీర కట్టుకున్న ఒక చెల్లెమ్మ బ్రహ్మాండంగా ఉన్నారు మీరందరూ. అందులోనూ ముఖ్యంగా మీరు మానవ వనరులు అంటే ఒక అమ్మాయి సనా తల్లి గురించి పాడితే మనకి శకుంతల తల్లి గురించి పాడింది. హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ మన ఇండియా అంత ముందుకు వెళ్తున్నామంటే మనదే. ఈవెన్ చైనాని లీడ్ చేసినాం. చైనాలో అంతా ముసలోళ్ళు మిగిలిపోయినారు ఇప్పుడు, బట్ మన ఇండియాలో మాత్రము ఆల్ ఏజ్ గ్రూప్స్ ఉన్నారు. ఆల్ హ్యూమన్ రిసోర్స్ హెల్దీగా ఎక్కడుంది, మార్కెటింగ్ ఎక్కడుంది అంటే ఇండియాలోనే ఉంది. సో మన హ్యూమన్ రిసోర్స్ మీరు గుర్తుపట్టండి, గుర్తుంచుకోండి. మన దాంట్లో దేంట్లోనూ ఎటువంటి అపోహలకి వేరే వేరే అన్యదా వాటిలో పడకుండా జీవితాన్ని
సార్.
తీసుకోవాలి.
అన్న.
మనం విద్యార్థులు, నిత్య విద్యార్థులు అంటారు కదా, జీవితంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి తెలియనివి చాలా ఉంటాయి, మనకు తెలిసినవి చాలా తక్కువ ఉంటుంది. ఆ సందర్భంలో కూడా మనకి ఎవరైనా ఏదన్నా విషయాలు కన్వే చేసి చెప్తే ఆ మంచి మా ఆ విద్యను నేర్చుకోవాలి, షైన్ కావాలి. అందులో మనం మనం వృత్తిలో మనం రాణించాలి అంటే కూడా ఎంతోమంది గురువు గురువుల్ని చేసుకోవాల్సి వస్తుంది మనం.
ఈ విధంగా మీరు కూడా ఈ యొక్క పాఠశాలలో అంటే స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తు నిర్వర్తిస్తున్నటువంటి టీచర్స్ డే సందర్భంగా మీ గురువులను ఇప్పటిదాకా సన్మానించుకున్నారు. చాలా బాగుంది, చాలా సంతోషం. ఎందుకంటే గురువుల ప్రాముఖ్యత మన వాళ్ళందరూ చెప్పారు. గురువు గురువులు అనేవాళ్ళు మన ప్రగతికి మనం ఎలా ఉండాలి, సొసైటీలో ఎలా ఉండాలి, అలాగే మనకి నాలెడ్జ్ ఎలా, ఏది చేస్తే ఏమవుతుంది అనేది ప్రతిదీ కూడా మన మైండ్లో, ఏ మన ఇంట్లో అయితే కొద్దిసేపే, ఇప్పుడు స్కూల్కి వచ్చారు కదా, ఇంత టైం వాళ్ళు వెచ్చించి మీకు ఎన్నో వాల్యుబుల్ విషయాలు చెప్తారు. అంటే మీకు అన్ని పనికొచ్చే విషయాలు టీచర్లు ఓపికతో చెప్తారు, అవునా? అయితే మీరంతా చాలా శ్రద్ధగా వినాలి. మామూలు స్కూల్స్లో అయితే వాళ్ళు వేరు, కానీ ఇట్లాంటి ప్రత్యేకించినటువంటి స్కూల్స్ డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి చెప్పాల్సి వచ్చినప్పుడు టీచర్ల యొక్క శ్రమ అధికంగా ఉంటుంది. వాళ్ళని కన్వే చేయడం అనేది ఏదో మా చెప్తే అయిపోదు, ఏదైనా చూపించాలన్నా చేయాలన్నా కూడా వాళ్ళ టెక్నిక్స్ ఉపయోగించి వాళ్ళు మీకు ఆ నాలెడ్జిని ఫ్లో అయ్యేటట్టు చేస్తారు. కాబట్టి వాళ్ళు పడే శ్రమ కష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ స్నేహ సొసైటీ టీచర్లందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనకి పిల్లలందరినీ చూస్తే చాలా ముచ్చటగా అనిపించింది. మంచి మంచి డ్రెస్సులు వేసుకున్నారు. అది వాళ్ళకి కనపడుతుందో లేదో తెలియట్లేదు, కానీ మాకైతే చాలా బాగుంది, కళ్ళకి కనుల విందుగా ఉంది. అందరికీ కూడా బాగుందమ్మా. అలాగే మన శకుంతల పాట పాడింది, ఇంకో అమ్మాయి కూడా పాడారు. వీళ్ళలో స్కిల్స్ మనం ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేస్తున్నాం. ఎందుకంటే మా ప్రోగ్రామ్స్ లో కూడా శకుంతలని పిలిపించి పా పాడించడం అది జరిగింది. చాలా బాగా పాడుతుంది అమ్మాయి. ఇక్కడ వీళ్ళు కూడా స్నేహ సొసైటీలో కూడా వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఏం స్కిల్ ఉందో డ్యాన్సులు కూడా చేయించాము. అలా డ్యాన్సర్స్ కూడా ఉన్నారు ఇందులో మనకి స్నేహ సొసైటీలో. వాళ్ళ యొక్క ప్రావీణ్యతని గుర్తిస్తున్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. దీనికి సిద్ధయ్య గారిని, జ్యోతి గారిని ఈ సందర్భంగా నేను అభినందించకుండా ఉండలేను. Thank you sir. Sir చెప్పినట్టు మీరు డిజేబుల్డ్ కాదు, డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటారు మిమ్మల్ని. ఆ వర్డ్ మేము వాడడం మానేసాం, డిజేబుల్డ్ అనే వర్డ్. డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటే దేవుడు అందరికంటే మీకు ఒక స్పెషల్ గిఫ్ట్ ఇస్తాడు. ఒక అవయవం పనిచేయకపోతే ఇంకొక స్కిల్ ఇస్తాడు మీకు బతకడానికి. దాన్ని ఐడెంటిఫై చేసుకొని ఆ స్కిల్ని పట్టుకొని మీరు ముందుకు పోవాల్సి ఉంటుంది, మీ మీ దాంట్లో రాణించవలసి ఉంటుంది. కాబట్టి మీరంతా మనోస్థైర్యంతో మీకు ఎప్పుడు ఏ అవసరం కావాల్సి వచ్చినప్పటికీ కూడా మా లీగల్ సర్వీసెస్ తరఫున మేము ఎప్పుడు రెడీగా ఉంటామని చెబుతూ, ఈ సందర్భంగా ఒక మా గురువు గారిని కూడా గుర్తు చేసుకోవాలనిపించింది. ఎందుకంటే ఆయన బ్లైండ్ టీచర్ మేడం. నేను ఇంటర్లో నాగార్జున సాగర్ పైలాన్ హిల్ కాలనీలో ఇంటర్ చేశాము, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. అక్కడ ఒక హిందీ లెక్చరర్ గారు ఉండేవారు.
అయితే ఆ ఏజ్లో ఇంటర్లో సెకండ్ లాంగ్వేజ్ మాది హిందీ. హిందీ అంటే పిల్లలకి ఎవరికి సెకండ్ లాంగ్వేజ్ అంటే చాలా చీప్ కదా ఎంపీసీ వాళ్ళకి, క్లాసులు ఎగ్గొట్టేద్దామా అన్నంత ఇదిలో ఉన్న పిల్లలు కూడా అప్పుడు నాన్ టైం ఉండేది మేడం. అది చాలా ఇంట్రెస్టింగ్గా చెప్పేవాళ్ళు. ఆయన చెప్తుంటే హిందీ చదువుతుంటే చాలా బాగా అనిపించేది. ఈ సందర్భంగా నాకు ఆయన గుర్తు చేసుకునే అవకాశం ఇచ్చారు మీరందరూ కూడా, చాలా సంతోషంగా ఉంది. Thank you madam.